అందరికీ నమస్తే అండి. తిరుపతి కల్తీ నెయ్యి వ్యవహారం మన అందరికీ తెలిసిందే. నిన్న సిట్ ఒక నివేదిక ఇచ్చింది. దాదాపు అరవై ఎనిమిది లక్షల కిలోల నెయ్యి కల్తీ నెయ్యి వాడేశారు. నెయ్యి కూడా కాదు అది. అయితే దానిపైన sajjala ramakrishna reddy, Ambati Rambabu, వైసీపీ నాయకులు అందరూ కూడా పెట్టే ప్రెస్ మీట్లు ఎలా ఉంటాయంటే చాలా విచిత్రంగా ఉంటాయి. వీళ్ళు అధికారంలో ఉంటే ఒకలాగా, అధికారంలో లేకపోతే ఒకలాగా. ఒకసారి sajjala ramakrishna reddy ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
నిన్న సడన్గా నిన్న మధ్యాహ్నం సాయంత్రం నుంచి ఒక ఉప్పెన మాదిరి ఒక ఆర్గనైజ్డ్ కుట్ర ఎట్లా జరుగుతుంది అనేది అందరం చూసాం. నిన్న సాయంత్రం ఉన్నట్టుండి ఇంక్లూడింగ్ ఎట్లా మేనేజ్ చేశారో, ఎక్కడ ఆకాశంలోంచి ఊడిపడిందో తెలియదు. ఐడెంటికల్ సిమిలర్ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య సప్లై చేసిన తయారైన లడ్డు అంతా కల్తీదే అని సిబిఐ ధృవీకరించింది అనే దాని లైన్తో పెద్ద పెద్ద మీడియా సంస్థల ద్వారా కూడా బేసిస్ ఏంటంటే ఇప్పటికి ఎవరు అనట్లా అంటే రిమాండ్ రిపోర్ట్లో ఉంది అని అన్నారు. ఆ రిమాండ్ రిపోర్టు వచ్చి చూసి దాన్ని చూస్తే దాని నిండా కట్టుకథలే ఉన్నాయి, that's different issue. But ఇది ఎక్కడా లేదు. మరి వీళ్ళకే ఎవరు ఇచ్చారు? అలాగే ట్వీట్ పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ చాలా ఫాలోయింగ్ ఉండే వాళ్ళ ద్వారా ఎట్లా పెట్టించారో తెలియదు కానీ సిమిలర్ అక్షరం కామా ఫుల్ స్టాప్ కూడా ఫుల్ పోకుండా ఏడెనిమిది మందితో ఒకే ట్వీట్ నేషనల్ లెవెల్లో పెట్టించారు. అరగంటలో లోకేష్ ట్వీట్ అనేది ఆ బోలే బాబా అనే వాడు కూడా ఆ కంపెనీ వేరే కంపెనీల ద్వారా పూర్తి ఈ కెమికల్స్ వీటిని కలిపి పామ్ ఆయిల్ కొంచెం తీసుకొని దానికి కెమికల్స్ కలిపి సప్లై చేశారు. ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు అనేది అలిగేషన్ చేశారు. ఇది నిన్న రిమాండ్ రిపోర్ట్ మేము చూస్తే ఎక్కడ పంతొమ్మిది ఇరవై నాలుగు అనేది లేదు. మరి ఏ బేసిస్ మీద ఆ పత్రికలో వాళ్ళ పంపించిందో మీ హయాంలో తొమ్మిది ఇరవై నాలుగు అనేది లేదు.
ఒక్క నిమిషం ఆగు. నువ్వేం మాట్లాడుతున్నావు నీకైనా అర్థమవుతుందో లేదో చూద్దాం.
ఇది నిన్న రిమాండ్ రిపోర్ట్ మేము చూస్తే ఎక్కడ పంతొమ్మిది ఇరవై నాలుగు అనేది లేదు. కెమికల్స్ వీటిని కలిపి పామ్ ఆయిల్ కొంచెం తీసుకొని దానికి కెమికల్స్ కలిపి సప్లై చేశారు. ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు అనేది అలిగేషన్ చేశారు.
ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఎవడున్నాడు అధికారంలో?
ఇది నిన్న రిమాండ్ రిపోర్ట్ మేము చూస్తే
సజ్జల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి కాదా? పంతొమ్మిది ఇరవై నాలుగు లేదు. ఎవడో చెప్తున్నావు ఈ పీతబుర్ర రాసుకుని ఏం మాట్లాడుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు, నీకైనా ఒక క్లారిటీ ఉంటుందా? మీరు తిరుపతిని అడ్డం పెట్టుకొని, వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని అక్కడ వచ్చే ఆదాయాన్ని ఏదో రకంగా దోచేయాలనే ప్రయత్నాలు చేశారు, విశ్వ ప్రయత్నాలు చేశారు. అయినా నాకు తెలియగలుగుతాను, టీటీడీ చైర్మన్గా అన్ని మస్తత్తుల్ని అన్య మతస్థులు నియమించాల్సిన అవసరం ఏమొచ్చింది నాకు అర్థం కావట్లా. ఎందుకు నియమించారు? ఎవరి కోసం నియమించారు? bhumana karunakar reddy హిందువా? కాదు. yv subba reddy. మీరు తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్యమతస్తులను పెట్టి మీరు చేసే లేఖి వ్యవహారాలన్నీ కూడా దొరికేసిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి అడ్డంగా వాదిస్తాడు ఏంటండి? ఏకంగా ఎనిమిది మంది పది మంది ఏకంగా ఒకే ట్వీట్ వేయించేశారు. నేను మీ నాయకులంతా వేసేయలేదా? అంబటి రాంబాబు, రోజా మీరంతా కూడా ఒకటే స్క్రిప్ట్ యాజ్ it ఈస్గా దివ్వు ఉన్నదన్నట్టుగా దింపేలేదా? దొరికితే ఒకలాగా, దొరకకపోతే ఒకలాగా. మనం మాట్లాడచ్చు కాదనట్లా. అడ్డంగా దొరికేసిన తర్వాత మళ్ళీ వితండవాదం చేయకూడదు. దొరికేసారు, దొరికేసిన తర్వాత వితండవాదం ఇక్కడ ఇంకా మాట్లాడు.
ఇక్కడ పంతొమ్మిది ఇరవై నాలుగు అనేది లేదు. మరి ఏ బేసిస్ మీద ఆ పత్రికలు వాళ్ళకు ఎట్లొచ్చిందో, వీళ్ళ హయాంలో నువ్వు వచ్చినాకంటే చంద్రబాబు నాయుడు వచ్చిన ఎనిమిది నెలల తర్వాత జరిగింది. అసలు నువ్వు మొత్తం దాన్ని అసలు కాంట్రాక్ట్ ఇచ్చిందే నువ్వు రావడానికి పది రోజుల ముందు, పదిహేను రోజుల ముందు.
అబ్బో,
వచ్చిన రోజుల తర్వాతే ఫస్ట్ సప్లై వచ్చింది మీ గవర్నమెంట్ వచ్చాక.
ఇంక అదే మరి అన్న మరి అదే మరి మండే మాటలంటే ఇప్పుడే అన్నాడా?
వచ్చిన నువ్వు చంద్రబాబు నాయుడు
రిమాండ్ రిపోర్ట్లో ఉంది ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు అన్నాడు. ఇప్పుడే అన్నాడా? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఎప్పుడయ్యారు? ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేశారు? జూన్ కదా, రెండు వేల ఇరవై నాలుగు జూనే కదా. మరి ఇరవై రెండు దాకా ఎందుకు వెళ్ళిపోయావు? చెప్పపోయావా? ఇంక నాలుగు రోజులు పోతే జగన్మోహన్ రెడ్డి అసలు ముఖ్యమంత్రిగా చేయలేదని వేస్తారేమో వీళ్ళంతా కలిసి. అసలు గత ఐదేళ్ళ పా కాలం పాటు మేము పరిపాలించలేదు, అసలు జగన్మోహన్ రెడ్డి అసలు ముఖ్యమంత్రే అవ్వలేదని చెప్పేసి అని అంటారు. కాస్త సిగ్గుపడే మాట్లాడేటప్పుడు. మళ్ళీ అన్నీ అన్నీ అడ్డగోలుగా మాట్లాడి దొరికేసింది కాకుండా ఇక్కడికి వచ్చి మీ హయాంలోనే ఇచ్చారు కదా, మీరు ఇవ్వలేదా? అరవై ఎనిమిది లక్షల కిలోల నెయ్యిని సరఫరా చేశారు మీ హయాంలో. మొదట్లో వచ్చిందా? అక్కడ రిమైండర్ రిపోర్ట్ చదివేవా అసలు? ఆధారం లేకుండా చేస్తారండి. ఒక పక్క సిబిఐ, ఒక పక్క సిట్టు, అన్ని ఆధారాలు దొరికేసినా సరే ఇంకా అడ్డగోలుగా వాదిస్తాడు, అడ్డంగా వాదిస్తున్నారు వచ్చి ఇక్కడికి వచ్చి. అంటే మీరు ఏదైనా ఒక కేసు పెట్టి విచారణ చేస్తే అందులో నూటికి నూరు శాతం నిజం ఉన్నట్లు లెక్క. మన మీద ఏదైనా ఆరోపణ వచ్చిందంటే లేదు లేదు ఆ విచారణ అంతా ఫేకు, అబ్బాయి అదేం కాదు, ఎక్కలేని లాజిక్లన్నీ ఇక్కడ మాట్లాడేస్తారు. రెండు వేల ఇరవై నాలుగు వరకు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, అది గుర్తుపెట్టుకో బాగా. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఉపన్యాసాలు చెప్పమాక.
ప్రమాణ స్వీకారం జరిగిన రెండు రోజులకు ధర్మారెడ్డి ట్రాన్స్ఫర్ అయ్యాడు. ఇతను ఎవరు, మన శ్యామలరావు వచ్చాడు శ్యామలరావు వచ్చాడు. ఇంకా అక్కడ నుంచి వాళ్ళదే నడిచింది.
మరి ఇక్కడ అక్కడికి సంబంధించినంత వరకు ఒకవేళ నీకు ట్రేసెస్ అలా కనపడినాయంటే నువ్వు స్టాప్ చేసింటే మార్చి ఇరవై ఐదులో మళ్ళీ అట్లా వచ్చాయి. ఫిఫ్టీ పర్సెంట్ ఇదో ఫిఫ్టీ పర్సెంట్ ఇదే, అసలు లేకుండా కలిపారా? Is it possible?
బా
ఒకవేళ చేసింది ల్యాబొరేటరీలో చేయొచ్చు, కమర్షియల్ స్కేల్లో కుదురుతుందా? అంత చేసేదానికి పడే శ్రమ అది గిట్టుబాటు అవుతుందా? పోనీ ఇవన్నీ తెచ్చి లడ్డు అంటే శనగపిండి వాడి లడ్డు చేస్తే అది నిల్వ ఉంటుంది అసలు? నువ్వు మూడు వందల పంతొమ్మిది రూపాయలకు ysrcp హయాంలో అంటే మా హయాంలో కన్నా టెండర్లు పిలిచింది, ఆ రేటు వర్కౌట్ కాదు, అంత తక్కువకి ఇచ్చారంటే కల్తీ చేసి ఉంటారు కొంత ఎంతో కొంత అనే అజంప్షన్కు నువ్వు వచ్చినావు. దీంట్లో కూడా రాశారు. మరి ఆ లెక్కన నీ హయాంలో గతంలో పద్నాలుగు పంతొమ్మిది మధ్య రెండు వందల డెబ్బై మూడు రూపాయలకే నువ్వు ఇచ్చినావు.
చూపించాల్సింది ఆధారాలతో, ఆధారాలతో చూపించాలి.
మరి అప్పుడు ఎంత కల్తీ అయ్యిండారా? ఎస్.
నేను కూడా చెప్పేస్తాను. నూట యాభై రూపాయలకి కొన్నారని చెప్పేసి నేను కూడా చెప్పేస్తా, వంద రూపాయలకే కొన్నారని చెప్పేసి నేను కూడా చెప్పేస్తా. ఆధారాలు ఉండవు. నరవలే నాలుగు ఎన్ని మాటలైనా మాట్లాడేస్తూ ఉంటుంది. ఇది మీరు గతంలోని అమరావతిలో ఏకంగా ఆరు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయలు అవినీతి చేసారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి పుస్తకం వేసేసాడు కదా. మీరు చెప్పే అప్పాబాయ కౌరులన్నీ ఇలాగే ఉంటాయి, అన్నీ అవే మాటలు మాట్లాడతారు, అన్నీ అయ్యే మాటలు సేమ్. అందులో అందులో అసలు ఎక్కడ కూడా ఇది ఉండదు. ఏకంగా ఆరు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయలు అని చెప్పేసి పుస్తకం వేసాడు. ఏమైంది? విలువలు, విశ్వసనీయత, మేము ఏది మాట్లాడినా నిజమే మాట్లాడతాం, నూటి నూరు శాతం అసలు అక్షరం ఒక పొల్లిపోతని మాట్లాడే మీరు ఏమైంది? బాబాయ్ గొడ్డల పోటు ఏమైంది? అన్నీ ఇలా వక్రీకరిస్తూనే ఉంటారు. ఏదో ఒకటి ఏదో రకంగా వక్రీకరించేసి మన చంద్రబాబు నాయుడు గారి పైన బురద జల్లేయాలి. మీరు మాత్రం ఎన్ని అవినీతి కార్యక్రమాలైనా చేసేయచ్చు, ఎంతైనా తినేయచ్చు, ఎంతైనా దోచేయచ్చు. తిరిగి మీ మీద కేసులు పెట్టేస్తే దేవుడితో ఆడుకుంటున్నారు. దేవుడితో ఆడుకున్నారు మీరు. డైరెక్ట్గా దేవుడు సొమ్ముని తినేశారు. ఆ సొమ్మును కూడా సంక్షేమ పథకాలకు ఏదో రకంగా వాడాలని చెప్పి ప్రయత్నం చేశారు, వాడారు. ఇంకా దాన్ని ఒక ఆదాయంగా మలుచుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేశారు. దేంట్లో పడితే దాంట్లో. ఆఖరికి స్వామివారికి ప్రసాదం తయారయ్యే వస్తువుల్లో కూడా, అది నెయ్యి కావచ్చు, లేదంటే ఇతర పదార్థాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, అన్నిటిలోని కూడా ఏదో రకంగా దోచేయాలనే ప్లాన్ చేశారు. ప్లాన్ చేసి ఇంత ఘాతుకానికి పాల్పడిన తర్వాత కూడా, దొరికేసిన తర్వాత కూడా అడ్డగోలుగా వాదిస్తున్నారు. ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే అడ్డగోలుగా వాదిస్తున్నారు. ఇప్పుడు విచారణ జరిపిన విచారణ జరిగిన తీరు ఏదైతే ఉందో చాలా క్లియర్గా దానికి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసుకుంటూ వచ్చారు. వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లు అవి.
అవి ఎవరినైతే అరెస్ట్ చేశారో, ఎవరినైతే విచారించారో వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లు అవి. వాటి ఆధారంగా సిట్ ఒక రిమాండ్ రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్టులో ఉన్న వాస్తవాలని, ఉన్న విషయాలని బయటికి ప్రచారం చేస్తే వీళ్ళకి నొప్పి వచ్చేసింది. అది అదంతా కూడా విష ప్రచారం అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. అన్నీ మన సాక్షిలో వచ్చినవన్నీ నిజాలు కదా. మన సాక్షులు ఎన్నన్నా రాసేయచ్చు, మనం ఎన్నన్నా మాట్లాడేయచ్చు, మనం ఎంతన్నా దోచేయచ్చు. ఎవడు ఏమి తిరిగి అడగకూడదు, మనం ప్రశ్నించకూడదు. ఏదన్నా అంటే మళ్ళీ భగవంతుడితో ఆడుకుంటున్నారనే మళ్ళీ ఇదొకటి, మళ్ళీని మనోభావాలు దెబ్బతీసేస్తున్నారంట. హిందువుల మనోభావాలు దెబ్బతీసేసింది మీరు. చివరికి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని కూడా వదల్లా, ప్రసాదంలో కూడా కల్తీయే, అడ్డగోలుగా దోచేశారు. కంగారు పడమాకండి, అప్పుడే అయిపోయిందా? చర్యలు తీసుకోవచ్చు కదా, లాజిక్లు ఎందుకు తొందరపడమాకండి, తీసుకుంటారు. ఏం చేసినా సరే పక్కా ఆధారాలతో చేస్తారు. అడ్డగోలుగా వేసేయాలి కదా, లోపల ఎత్తేసేస్తే సరిపోద్దిలే అని చెప్పేసి అని తొందరపాటు చర్యలు ఏమి ఉండవు. ఏం చేసినా నిదానంగా పక్కా ఆధారాలతో, మళ్ళీ లోపలికి వెళ్తే మళ్ళీ బయటికి రాకూడదు, వీడు తప్పు చేసాడు అని చెప్పేసి ఆధారాలతో సహా ప్రజలకు చూపించే ప్రయత్నం చేస్తారు. అక్కడ మీలాగే ఎవరికే తాడు బంగారం లేకుండా ఏదో కేసు ఎట్టి ఖచ్చితంగా నేను పదహారు నెలలు జైల్లో ఉండాలి కాబట్టి ఉన్నాను కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని కూడా అరెస్ట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో అరెస్ట్ చేయరు. అలాగా జగన్మోహన్ రెడ్డి గతంలో అలాగే చేశాడు. తాడు బంగారం లేని కేసు ఇట్లా లోపల వేసేసాడు. ఏమైందంటే ఏం కాలే, ఏం తెల్లా. అలా జరగవు. అన్ని ఆధారాలు సమకూర్చి ఈసారి లోపలైతే మళ్ళీ ఎవడు బయటికి రాకూడదు. అలా ఎత్తారు. ఇప్పటివరకు అరెస్ట్ అయిన ఎవడు కూడా బయటికి రాలా. రాబోయే రోజుల్లో కూడా అదే జరుగుతుంది, గుర్తుపెట్టుకో బాగా సజ్జల. ప్రతిదానికి పెద్ద మొత్తైదులో నువ్వు తయారైపోమాక.